ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత మన కోడి పిల్లలని చూపిస్తున్నాను కదా. మన యొక్క కోడి పిల్లల ఏజ్ అయితే 8 మంత్స్ అనమాట. 8 మంత్స్ కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటిని చూస్తూ ఉంటేనైతే. అందరూ అనేసరి ఏంటి నీ కోడి పిల్లలు ఇంత పెద్దగా అయిపోయి ఇన్ని రోజుల దాకా బాగానే పెంచావు, ఇవి ఊర్లలో వాళ్ళు మేము కూడా పెంచలేకపోతున్నాం, నువ్వు సిటీలో ఉండి కూడా పెంచడానికి ప్లేస్ లేకపోయినా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నావు అని. నా ఒపీనియన్ అయితే మనకి ప్రేమ ఉండి దేన్నైనా చెయ్యాలి అనేటువంటి దృఢ సంకల్పం ఉంటే దేన్నైనా సాధించగలుగుతాము. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? చెయ్యాలనేటువంటి కోరిక దృఢంగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం. ఇష్టం లేదనుకోండి, మన చుట్టూ ఉన్న మనతో పాటు ఉండేటువంటి మనుషులను కూడా సరిగా చూసుకోలేము. అదే ఇష్టం ఉందనుకోండి, కోడి పిల్లని ఏంటి కుక్క పిల్లనైనా పెంచుకోగలుగుతాం, సింహం పిల్లనైనా పెంచుకోగలుగుతాం. అది మనకి మనసులో ఉండాలి, చేయాలి అనేటువంటి దృఢ సంకల్పం, అవునా కాదా? చూడండి ఎంత బాగున్నాయి అసలు అవైతే. పాపం ఇంక ఈ మధ్యలో అయితే మొత్తం ఓపెన్లోనైతే వదిలేయట్లేదు, బయటకు వదిలేస్తే అవి వెళ్ళిపోతున్నాయి అనేసి ఒకవేళ బయట బాల్కనీలో వదిలేస్తున్నాను, వదిలేసినవి కట్టేస్తున్నాను అనమాట. తాళ్ళతో కట్టేసి, సుత్తిల తాడు ఉంటుంది కదా, సుత్తిల తాడు కట్టేసి వదిలేస్తున్నాను. ఇంకా నైట్ టైంలో ఇంట్లోకి తీసుకొచ్చాక కాసేపు ఓపెన్లో వదిలేస్తున్నాను, అటు ఇటు తిరుగుతున్నాయి. బయటకు అయితే అసలు వదిలేయట్లేదు. ఒక 2-3 సార్లు పైనకి వెళ్ళి కిందికి జంప్ చేసినాయి అనమాట. ఇంకా రోజు ఏదో కష్టం మీదనైతే పట్టుకొచ్చాను. ఇంకా తర్వాత వాటిని నేను పట్టుకోలేను. ఇంకా అవేంటంటే ఈరోజు కూడా అలానే అయింది, వాటిని బాస్కెట్లో వేసి పెట్టేస్తాము. అయితే అవి వాటంతలో అవి పడ్డాయా లేకపోతే ఎవరి చేతన తగిలి పడిందో తెలీదు, అంటే అది బయటకు వచ్చేసింది. అప్పుడే నేను అఖిల్కి స్కూల్కి లంచ్ బాక్స్ ఇవ్వడం కోసం వెళ్తున్నాను. సడన్గా మెట్ల మీదకి వచ్చింది. ఇంకొక క్షణం అనిపించి అటు అఖిల్కి స్కూల్కి లంచ్ టైం అయిపోతుంది, తర్వాత వచ్చేసి అవి కిందికి వచ్చేసి అమ్మ ఇప్పుడు నాకు దొరకకపోతే దాని పరిస్థితి ఏంటి, దాన్ని వదిలేయాలా, అఖిల్కి లంచ్ లేట్ చేయాలని ఆలోచిస్తున్నా. అమ్మ దొరికేసింది, thank God అనిపించింది. చూడు ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. ఏదైనా మనం ప్రేమగా చూసుకుంటే దాన్ని చాలా అపురూపంగా చూస్తాము. అదే మనిషి అయినా కానీ వస్తువైనా ఏదైనా ఒక ప్రాణమైనా ఇష్టం లేదనుకోండి, అది ఎంత అపురూపంగా ఉన్నా ఒక చెత్త కుండితో సమానంగా కనిపిస్తుంది మనిషికి. చూడండి కోడి పిల్లలు ఎంత మంచిగా అరుస్తున్నాయి అసలు. వాటి యొక్క కూత చూస్తే నాకైతే ఊర్లో ఉన్నట్టు అనిపిస్తుంది తెలుసా. కోడి కూత ఎంత మంచిగా అనిపిస్తుంది, కుక్కురు కూ అంటూ ఉంటే వాటి యొక్క కోడి కూత సూపర్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఈ మధ్యలో కొంచెం పెద్ద ఎల్లో ఇంత గ్రీన్ ఇది కదా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కుక్కురు కూ అంటుంది చూడండి. ఒకటి మంచిగా అంటుంది, ఒకటి అనట్లేదు అనమాట. దానికి ఒకరోజు గొంతులో ఇది ఇరుక్కుపోయినట్టుంది, అప్పటి నుండి ఒకటి అనట్లేదు ఒకటి అంటుంది. మా ముందర ఉన్న వాళ్ళు అన్నారు, అక్క కోడి పిల్లలు ఉన్నాయా లేవా, అసలు రోజు పొద్దున మంచి కుక్కురుకు అంటుండే మంచిగా అనిపిస్తుండే, లేవా అక్క అసలు సౌండే అనిపిస్తలేదు, మొన్న మీరు ఊరు వెళ్ళినప్పుడు కూడా అసలు ఏం సౌండ్ చేయలేవు అక్క అని. చాలా బాగా సౌండ్ చేస్తాయి, చాలా ముద్దుగా అనిపిస్తాయి. నాకైతే చాలా ఇష్టం అనమాట వాటి యొక్క సౌండ్ అయినా, వాటిని ఇలా ఎత్తుకుంటే ఏదో తెలియనటువంటి అపురూపం, అసలు ఏదో తెలియనటువంటి అటాచ్మెంట్ అనిపిస్తుంది. మనం ఏదైనా సరే పక్షినైనా, జంతువులనైనా, మొక్కలైనా పెంచుకున్నప్పుడు వాటిపైన మనం పెట్టుకున్న